సహాయ చర్యలు అందించిందని చెప్పి ఒక్కసారి మనం గమనిస్తే మీ మీడియా ద్వారానే చూస్తూ ఉన్నాం మనం. వేల మంది ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు. నేను భోజనం చేయలేదు, నాకు భోజనం అందలేదు, నీళ్ళు అందలేదు, వైద్యం అందలేదు, పునరావాసం అందలేదు, అసలు మా కాలనీలోకి అధికారులే రాలేదు, నీళ్లు ఉండే ఈ ప్రదేశంలోకి ఎవరూ రాలేదు, నీళ్లు లేని ఆ రోడ్డు మొదటిలోనే అన్నం ప్యాకెట్లు వేసిపోయినారు. ఇయే మాటలే మనం విన్నాం. ఇవి నేను కాయిచ్చి చెప్పే మాటలు కాదు మిత్రులారా, మీడియా ద్వారా మనందరం విన్న మాటలు, యావత్ ప్రపంచమంతా వినింది.
పరిస్థితి ఏంటి?
సహకారం ఏముంది, రోజు నిన్న 3 రోజుల నుంచి భోజనాలు అవి బాగానే పెడుతున్నారు. ఈ నీళ్ళు మాకు చంద్రబాబు గారు మొన్న 3ంటికి వచ్చాడు రైత్రి, బాగానే చూస్తున్నారు, అన్నీ బాగానే అన్నీ వస్తున్నాయి, అన్నీ బాగానే వస్తున్నాయి.
అవును. సో పాల ప్యాకెట్లు కానీ ఆహార పొట్లాలు కానీ ఇవన్నీ బాగానే వస్తున్నాయమ్మా? ఏమో ఎట్లా వస్తున్నారా అధికారులు? వస్తున్నారమ్మా? వచ్చి పొట్లాలు కానీ ఆ మంచినీళ్ళని కానీ ఇస్తున్నారు.
వస్తున్నారండి, ఇస్తున్నారు, ఇస్తున్నారు. మొత్తం వాటర్ బాటిల్ అన్నీ ఇస్తున్నారండి.
అన్నీ బాగానే ఉంది సౌకర్యం అంతా బాగానే ఉంది.
అన్నీ బాగానే ఉన్నాయి. ఆ నీళ్ళు వెళ్ళిపోతే అప్పుడు దిగేస్తాం.
ఆ నీళ్ళు.
పొద్దున్నే పాలు భోజనం అన్నీ వస్తున్నాయి, అందరికీ అన్నీ అందుతున్నాయండి. నీళ్ళు లేని వాళ్ళకి నీళ్లు, ఏదైనా ఎవరికైనా ఎమర్జెన్సీ ఉందంటే మెడికల్ ఎమ్మన్నే రెస్పాండ్ అయ్యి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చి మొత్తం అందరికీ అన్నీ అందజేస్తున్నారండి. ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ కూడా ఎక్కడ అధికారులు కానీ మంత్రులు కానీ ఎవరు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారండి. ఎక్కడ ఎవరికి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేదండి.